Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే కీర్తనల గ్రంథము 91వ కీర్తన 11వ వచనం. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ఆమేన్. మనం ఎంచుకున్నటువంటి మార్గము సరైనది కానప్పుడు, మనం ఎంచుకున్నటువంటి మార్గంలో ప్రమాదాలు పొంచి ఉన్నప్పుడు, మనం ఎంచుకున్నటువంటి మార్గంలో మరణము పొంచి ఉన్నప్పుడు, దేవుడు మన మీద ప్రేమతో ఒక దూతను మన కొరకు పంపించి ఆ మార్గమును సారాలము చేయించి, ఆ పొంచి ఉన్న ప్రమాదాలను తప్పించి, ఆ పొంచి ఉన్న మరణకరమైన ఆ ప్రమాదాల నుంచి మనల్ని కాపాడి మనల్ని రక్షించటానికి ఒక దూతను మన కొరకు ఆయన ఏర్పాటు చేసి ఉంచుతూ ఉన్నాడు. జీవితంలో ఎదురయ్యే కొన్ని కఠినమైన పరిస్థితుల్లో సరైన ఆలోచన లేకుండా మనము తీసుకునే నిర్ణయాలు, మనము చేసే ఆలోచనలు ఒక చెడ్డ మార్గాన్ని ఎంచుకునేలాగా చేస్తూ ఉంటాయి. ఆ మార్గము సరైనది కాదో లేదో మనకి తెలియదు. ఆ మార్గంలో ఎన్ని బాధలు ఉన్నాయో, ఎన్ని కష్టాలు ఉన్నాయో మనకి తెలియదు. ఎన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయో మనకి తెలియదు. మనం అనుకున్నాం ఇదంతా పూలబాటలాగా ఉంటుందని, ఈ మార్గం అంతా పూలబాటలాగా ఉంటుందని మనం అనుకుంటూ ఉన్నాం. కానీ తీరా ఆ మార్గములోకి నడవటం ప్రవేశించిన తర్వాత అదంతా కూడా ముళ్ళబాటలాగా ఉంది. ఏదైనా సరే మనము చేయాల్సిందే అని ఒక కఠినమైన నిర్ణయం తీసుకొని తిరిగి వెనక్కి రాకూడదని ఒక కఠినమైన నిర్ణయం తీసుకొని, అది ముళ్ళబాటైనా సరే, శ్రమలైనా సరే, బాధలైనా సరే, ప్రమాదాలైనా సరే ముందుకు వెళ్ళాలి అని మనం అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఆ కోపంలో, ఆ బాధలో మనం తీసుకున్న నిర్ణయం అట్లాంటిది, మనం అనుభవించిన ఆ బాధ అట్లాంటిది. ఏదైనా సరే ముందుకు వెళదాం అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ కొన్నిసార్లు ప్రమాదము చాలా పెద్దదిగా ఉంటుంది. కొన్నిసార్లు మరణానికి సమీపించేటటువంటి ప్రమాదాలు కూడా మనం ఎంచుకున్న మార్గంలో ఉంటా ఉంటాయి. అయితే దేవుడు మన మీద ప్రేమతో ఏం చేస్తూ ఉన్నాడంటే మన కోసం ఒక దూతను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఆ దూత ఏం చేస్తుందంటే మనకి మనం ఎంచుకున్నటువంటి మార్గంలో ఏదైతే సమస్య ఉందో దాన్ని తీసివేస్తూ ఉంటుంది. అది మనకంటే ముందుగా వెళ్ళి ఆ ముళ్ళ బాటను తీసివేసి పూల బాటగా మారుస్తుంది. మనకంటే ముందుగా వెళ్ళి ఆ పొంచి ఉన్న ప్రమాదాల నుంచి తప్పిస్తూ ఉంటుంది. మనకంటే ముందుగా వెళ్ళి ఆ మరణము పొంచి ఉంటే దాని నుంచి కూడా తప్పిస్తూ ఉంటుంది. దేవుడు మన కొరకు దూతను ఎందుకు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు?
శారయి పెట్టేటటువంటి ఆ శ్రమను తట్టుకోలేక హాగరు ఒక నిర్ణయం తీసుకుంది, ఒక మార్గాన్ని ఎంచుకుంది, అరణ్య మార్గము. అరణ్యంలోకి వెళుతూ ఉంది. ఆ అరణ్యంలోకి వెళ్ళేటప్పుడు తాగటానికి నీళ్లు దొరకపోవచ్చు, తినటానికి ఆహారము దొరకపోవచ్చు, ఈ పులి సింహం లాంటి జంతువులు ఏవైనా వచ్చి ఆమెను చంపేయచ్చు. ఏది తెలియదు మనకి పరిస్థితి, ఏం జరగబోతుందో, అంటే ఆ ఎంచుకున్న మార్గంలో ఎలాంటి మలుపులు ఉండబోతూ ఉన్నాయో, ఎంచుకున్న మార్గంలో ఎలాంటి ప్రమాదాలు ఉండబోతూ ఉన్నాయో, ఎంచుకున్న మార్గంలో ఎలాంటి మరణకరమైన పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయో మనకి తెలియదు. కానీ మనం పడిన బాధను బట్టి, మనకు వచ్చిన కోపాన్ని బట్టి ఒక మార్గాన్ని ఎంచుకొని ముందుకెళ్ళాలని కఠినమైన నిర్ణయం తీసుకొని వెళ్తూ ఉంటాం. ఆమె ఆహారం అయిపోయి దాహం అయిపోయి అంటే తాగటానికి లేకుండా ఉండి ఉండొచ్చు, ఆహారానికి లేకుండా ఉండి ఉండొచ్చు, ఎటువైపు నుంచి ఏ ప్రమాదము ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితుల్లో కూడా ఉండి ఉండొచ్చు. చెప్పలేం ఏ ఏ పరిస్థితుల్లో, ఏ సమయంలో ఎలాంటి కఠినమైన పరిస్థితి, ఎలాంటి మరణకరమైన పరిస్థితి వస్తుందో మనకి తెలియదు. కానీ దేవుడు ఆమె కొరకు కూడా ఒక దూతను ఏర్పాటు చేశాడు. ఒక దూతను ఏర్పాటు చేసి ఆ కఠినమైన ఆ అరణ్య మార్గములో, ఆమె ఎంచుకున్నటువంటి మార్గంలో దేవుడు ఒక దూతను ఆమె కొరకు పంపించాడు. ఆమె కొరకు ఎట్లాగైతే దేవుడు ఒక దూతను ఏర్పాటు చేశాడో, మన కొరకు కూడా దేవుడు ఒక దూతను ఏర్పాటు చేస్తాడు. మనం ఎంచుకున్న మార్గము ఒకవేళ మనం ఎంచుకున్న మార్గంలో ప్రమాదాలు ఉండి ఉండొచ్చు, కానీ ఆయన మన కొరకు ఒక దూతను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. మనం ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళటానికి, ఒక పట్టణం నుంచి ఇంకొక పట్టణానికి వెళ్ళటానికి, ఒక రాష్ట్రము నుంచి ఇంకొక రాష్ట్రానికి వెళ్ళటానికి, ఒక దేశము నుంచి ఇంకొక దేశం వెళ్ళటానికి మనం ఎంచుకున్న మార్గం ఏదైనా కావచ్చు, వాటన్నిటిలో మనము క్షేమంగా వెళ్ళటానికి మన కొరకు ఆయన ఒక దూతను ఏర్పాటు చేస్తాడు. అట్లాగే మన జీవితంలో మనము ముందుకు వెళ్ళటానికి, మనం అభివృద్ధి చెందటానికి, మనము బలపడటానికి మనం ఎంచుకున్నటువంటి మార్గము ఏదైనా కావచ్చు. అది దేవునికి అనుకూలమైనదైతే మనం ఎంచుకున్న మార్గం ఏదైనా అంటే చెడ్డ మార్గం అయి ఉండకూడదు. అంటే సంపాదించడం కోసమో అభివృద్ధి చెందడం కోసమో పాపము చేసే మార్గం కానీ చెడ్డ మార్గాన్ని కానీ మనం ఎంచుకోనకుండా కష్టపడటానికి, శ్రమపడటానికి మనం ఒక మార్గాన్ని ఎంచుకుంటే, ఒక వృత్తిని ఎంచుకుంటే దానిలో ఎదురయ్యే ప్రతి ఆటంకము నుంచి విడిపించటానికి, దానిలో ఎదురయ్యే ప్రతి ప్రతికూల పరిస్థితి నుంచి తప్పించటానికి ఆయన మన కొరకు ఒక దూతను ఏర్పాటు చేస్తాడు.
హాగరు అరణ్యంలోనికి వెళ్ళినప్పుడు దేవుడే చూసి ఆమెకు ఒక దూతను ఏర్పాటు చేశాడు. ఆ దూత వచ్చి ఏం మాట్లాడుతూ ఉందంటే, ఆదికాండము 16వ అధ్యాయము 7, 8, 9. యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద అనగా షూరు మార్గములో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారాయి దాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళుచున్నావని అడిగినందుకు అది నా యజమానురాలైన శారాయి యొద్ద నుండి పారిపోవుచున్నాననెను. అప్పుడు యెహోవా దూత, నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగియుండుమని దానితో చెప్పెను. ఈమె వచ్చిన సంగతి దేవుడు చూశాడు. దేవుడు చూశాడు గనుకే ఒక దూతను పంపించాడు. మన పరిస్థితి, మనం ఎంచుకున్న మార్గము, మనం వెళుతున్నటువంటి మార్గము ఎవరు చూడట్లేదు, లేదు ఎవరు పట్టించుకోవట్లేదని మనం అనుకుంటుంటాం. కానీ దేవుడు మనల్ని చూస్తూనే ఉంటాడు. మనం ఎంత కష్టపడుతూ ఉన్నాం, మనం ఎంత శ్రమ పడుతూ ఉన్నాం, మనం ఎన్ని బాధలు అనుభవిస్తూ ఉన్నాం, మన ముందు మనం ఎంచుకున్న మార్గంలో ఎన్ని ప్రమాదాలు ఉండబోతూ ఉన్నాయి, ఇవన్నీ దేవుడు చూస్తూనే ఉన్నాడు. దేవుడు చూసేవాడు గనుక, ఆయన మనల్ని చూస్తూ ఉండేవాడు గనుక మన కోసం ఒక దూతను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు వాటన్నిటి నుంచి తప్పించటానికి. అందుకని హాగరు అంటూ ఉంటుంది, చూచుచున్న దేవుడవు నీవే. ఆమెని చూసినటువంటి దేవుడికి ఆమె పెట్టుకున్నటువంటి పేరేంటంటే చూచుచున్న దేవుడవు నీవే అని. హాగర్ని చూస్తున్న దేవుడే ఈరోజు మనల్ని చూస్తూ ఉన్నాడు. హాగరు ఎంచుకున్న మార్గము సరైనది కాదు, ఆ మార్గములో ప్రమాదం ఉంది, ఆ మార్గంలో ప్రమాదాలు పొంచి ఉన్నాయి, ఆ మార్గంలో మరణము పొంచి ఉంది, ఏ క్షణంలో ఎలాంటి పరిస్థితులైనా కలగొచ్చు, ఏ సమయంలో ఎలాంటి కఠినమైన పరిస్థితుల్లోకైనా వెళ్ళొచ్చు, ఎటు నుంచైనా ప్రమాదము రావచ్చని దేవుడికి తెలుసు. అందుకే ఒక దూతను ఏర్పాటు చేసి తిరిగి నువ్వు చక్కగా నీ ఇంటికి వెళ్ళని చెప్తాడు. హాగరికి కనిపించినటువంటి, హాగర్ని చూసినటువంటి దేవుడు ఈరోజు మనల్ని చూస్తూ ఉన్నాడు. హాగరు కోసం ఒక దూతను ఏర్పాటు చేసినటువంటి దేవుడు ఈరోజు మన కోసం కూడా ఒక దూతను ఏర్పాటు చేస్తాడు. అది ఏం చేస్తుందంటే మనల్ని మన పాదములకు రాయి తగలకుండా జాగ్రత్తగా మనల్ని నడిపిస్తుంది.
మనం ఎంచుకున్న మార్గంలో ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా మనల్ని నడిపిస్తుంది. మనం వెళ్ళే మార్గంలో మనకి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా మనల్ని నడిపిస్తుంది. ఆ దూత మనకి కావలి ఉండి ఎప్పుడు కూడా మనల్ని రక్షిస్తూ ఉంటుంది, ఎప్పుడు కూడా మనల్ని కాపాడుతూ ఉంటుంది. అందుకోసమే ఆయన తన దూతలను మనకు తన యొక్క దూతలను మన కొరకు ఆయన ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఆమేన్.